ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎన్జీఓ హోంలో మహాత్మా జ్యోతి బాపులే ఆంధ్రప్రదేశ్ వెనుకబడిన తరగతుల సంక్షేమ గురుకుల బోధనేతర సిబ్బంది సంఘం 6వ వార్షికోత్సవం వేడుకలు అధ్యక్షులు శివకాంత్, అధ్యక్షులు మనోహర్ నాయుడుల ఆధ్వర్యంలో ఆదివారం అట్టహాసంగా నిర్వహించారు. వార్షికోత్సవంలో మహాత్మా జ్యోతి బాపులే ఆంధ్రప్రదేశ్ వెనుకబడిన తరగతుల బోధనేతర సిబ్బంది సంఘం ఉమ్మడి కడప జిల్లా అధ్యక్షులు రాష్ట్ర జాయింట్ సెక్రటరీ ప్రశాంత్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. సందర్భంగా ఆప్కోస్ సిబ్బందికి మినిమం టైమ్ స్కేల్ కాంట్రాక్ట్ బోధనేతర సిబ్బందిని రెగ్యులైజేషన్ చేయాలని కోరారు. రాష్ట్ర అధ్యక్షులు శివకాంత్ స్పందించి గురుకుల రెగ్యులర్ ఉద్యోగులకు రిటైర్మెంట్ వయసును ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లి 62 అమలయ్యేలాగా ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లి కాంట్రాక్ట్ ఉద్యోగులను రెగ్యులైజేషన్ ఆప్కోక్ ఉద్యోగస్తులకు మినిమం టైం స్కేల్ వర్తింపచేసేలా చూస్తామని హామీనిచ్చారు. సంఘం ఎప్పుడు ఉద్యోగుల అభ్యున్నతికి పాటుపడుతుందని, ఎటువంటి ప్రలోభాలకు లొంగొద్దన్నారు. భవిష్యత్తులో ఏపీ జేఏసీ ఫెడరేషన్ ఆఫ్ గురుకుల రెసిడెన్షియల్ ఉపాధ్యాయుల ఎంప్లాయీస్ ఆర్గనైజేషన్లతో కలిసి మన సంఘ బోధనేతర సిబ్బంది సభ్యున్నతికి తన వంతు కృషి చేస్తానని హామీ ఇచ్చారు. కార్యక్రమంలో general secretary Krishnamohan, FGRTEO chairman Salman Raju, federation of Gurukula residential teacher employees organisation Harshavardhan, SC ST minority association రాష్ట్ర general secretary Nookaraju, APRES non teaching association general secretary Harikrishna Gurunatham, co chairman Nagabhushanam, Kadapa జిల్లా నుండి ట్రెజరర్ నాగభూషణం అశోక్ మరియు రాష్ట్ర నలుమూలల నుండి రెగ్యులర్ కాంట్రాక్ట్ ఆప్కా సిబ్బంది పాల్గొన్నారు.
అన్న సూక్తితో ఖచ్చితంగా మన అబ్రహం గారు వీళ్ళందరూ కూడా ఇచ్చి తీరదామని చెప్పేసి మన ఉత్తరాంధ్ర నుంచి వచ్చిన తమ్ముళ్ళందరూ కూడా నన్ను బలపరిచారు. ఆ రోజున నేను జనరల్ సెక్రటరీగా పదవీ బాధ్యతలు ఆ రోజు నుంచి తీసుకోవడం జరిగింది. తీసుకున్న మనసు క్షణం నుంచి ఏం చేయాలి, ఏం చేయాలి, ఏం చేయాలి అని చెప్పేసి తహతహలాడుతూ రక్తాన్ని మరిగించే విధంగా ఉన్నటువంటి సమస్యలపై యుద్ధాన్ని ప్రకటించాం ఆ రోజు నుంచే మనం. ఏంటి, ఏం జరిగింది మీ అందరికీ తెలుసు. మనమంతా ఏపీఆర్ఈ సొసైటీ నుంచి వచ్చినటువంటి వాళ్ళు, ఎంప్లాయీస్, రెగ్యులర్ ఎంప్లాయీస్గా ఉన్నాం. ఆ రోజు ఉన్నటువంటి అసోసియేషన్ల పోకడ, మరి ఈ రోజు ఉన్నటువంటి అసోసియేషన్లో వాళ్ళు చేస్తున్నటువంటి కార్యదక్షత ఎలా ఉందని మీరు పర్టికులర్గా చూసినట్టయితే, ఆ రోజు అసోసియేషన్లలో చాలామంది లీడర్లు పెద్ద పెద్ద వాళ్ళతో ఉండేవాళ్ళు. వాళ్ళు ఏం చేస్తున్నారో కింది స్థాయికి తెలిసేది కాదు. బట్ కింద వాళ్ళలో ఉన్నటువంటి వాళ్ళకి చాలా సమస్యలు, అనుమానాలు జటిలమై ఉన్నాయి. ఆ రోజున అడుగుదామంటే భయం, తెలుసుకుందామంటే తెలుసుకోలేకపోవటం, ఎవరు చెప్పేవాళ్ళు కాదు, చేసేవాళ్ళు కాదు. మనమే ఖచ్చితంగా అక్కడికి వెళ్ళి కార్యస్థానంలో ఉన్నటువంటి ఒకరిద్దరి దగ్గరికి వెళ్ళి తెలుసుకొని, అన్నా ఇది నా సమస్య, ఇది నా సమస్య అని చెప్పేసి ఏ ఒకరో ఇద్దరు ఉన్నారు. మన ఎక్సెప్ట్ హరికృష్ణ గారిని పక్కన పెడితే వారు జనరల్ సెక్రటరీగా ఉన్నా కూడా నేను చాలాసార్లు వారు దగ్గరగా ఉన్నారు, చాలాసార్లు ఫోన్ చేశాను, చాలా సమస్యల మీద ఫోన్ చేశాను, సర్వీస్ మ్యాటర్స్ మీద. సార్ ఇది పరిస్థితి ఇట్లా ఉంది, ఇట్లా ఉందంటే టైం తీసుకుని ఇంత లిబరల్గా నాకు ఎక్స్ప్లెయిన్ చేయగలిగారంటే చాలా ధన్యవాదాలు సార్ మీకు. బట్ ఇక్కడ సమస్యలు తిష్ట వేశారు.
ఏపీఆర్ఈ సొసైటీలో నేను హెడ్ ఆఫీస్లో పనిచేసినప్పుడు కానీ, తర్వాత 2005లో నా ఉద్యోగ క్రమంలో చూసినట్లయితే నాకు మొదటి నుంచి అసోసియేషన్లో పనిచేయాలి అని చెప్పేసి మనసులో తహతహలాడుతూ ఉండేది. ఏంటి యంగ్ జనరేషన్ మనం పనిచేద్దాం అనుకుంటే వీళ్ళేమో కనీసం అసలు మనకి.